అయితే ఇక్కడ చూడండి ఒకసారి, పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న బక్క జడ్సన్ అన్న,
నేను వద్దామనుకున్నా, ఇంటికే వద్దామనుకున్నా.
ఆ సెకండ్
ఇప్పటిదాకా అదే మాట్లాడుతాను. ఏమంటున్నా అంటే, ఇన్ని రోజులు నేను ఇంతగా పిల్లలను పంపిన, నా పిల్లల చదువు చెప్పినావు, మరి ఇవాళ మందు తాగిపిస్తున్నావు, ఓట్ల పైసలు ఇస్తున్నావు, విపరీతమైన ప్రచారం చేస్తున్నావు. ఇన్ని రోజులు నా పిల్లలను ఏం నేర్పినావు? ఒక కార్పొరేట్ పొలిటికల్ మీరు ఏ విధంగా మీరు సపోర్ట్ చేస్తారు? కార్యకర్త కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తారు, టికెట్ ఇచ్చిన వాళ్ళు జోకర్ అన్న. This question, this question.
ఇప్పుడు ఏం లేదన్న, ఇప్పుడు మీరు పోటీ చేస్తారు కాబట్టి
అది తప్పనా? లేదా నేను పోటీ చేసి కాదు అన్నా, అదే పక్క చేస్తాను నేను స్టాండ్ బై.
చేస్తా, నాకు తెలుసు.
వేరే వాళ్ళు ఉంటే నేను అడగా. నేను జీవన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి నేను ఏం చెప్పిండే సార్, నేను నిజామాబాద్ ప్రెస్ మీట్ జీవన్ రెడ్డిని ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి. This is my statement because you are
చూసిరా, జీవన్ రెడ్డిని ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ అని డైరెక్ట్గా జీవన్ రెడ్డితోనే చెప్తా ఉన్నాడు జడ్సన్ అన్న. అంటే
the aspirant for chief minister, you are the aspirant for PCC.
ఆయన కూడా తెలుసు అది.
ఏం లేదన్న, అది చేసుకో, నేను చెప్పకుండా
అన్న నేను ఏమొద్దు అన్న, కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయమని చెప్పు, నేను కూడా వాళ్ళకే వేయమంటే, ఎందుకంటే జీవన్ రెడ్డి గారు వచ్చింది కాబట్టి. కానీ వాస్తవం అనేది తెలవాలి కాబట్టి చెప్తాను. This is the reality, this is the reality. And corporate has entered the political mafia. This will be a danger for the community. Corporate అనేటోడు పొలిటిక్స్ రావద్దు, వాడిని ఎంకరేజ్ చేయొద్దు. నా బాధ అదనా, నువ్వు నిలబడితే కానీ ఎవరు నిలబడి వచ్చినాడు కాదు. అన్ని మూడు పార్టీలు మాఫియా పొలిటికల్ వీళ్ళనే పెట్టి దీని తెలంగాణ తెచ్చుకోవాలని.
సో ఆయన అన్నమాట ఏంటిదంటే, ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడ్డాడు అక్కడ. సో తను ఏమంటాడంటే, జీవన్ రెడ్డి గతంలో ఎమ్మెల్సీగా ఉన్నాడు, అంటే మొన్నటి వరకు ఆయనే ఎమ్మెల్సీ. అయితే ఇప్పుడు ఈ ఎన్నికలల్లా తెలుసు ఎవరు పోటీ చేస్తున్నారు, మరి కార్పొరేట్ శక్తులకు ఇటుపక్క మరి పేదల కోసం ఆలోచించే, పేద విద్యార్థుల కోసం ఆలోచించే మేము అని అన్నట్టుగా ఇలా పోటీ నడుస్తూ ఉంది. సో ప్రభుత్వం అయితే చేతులెత్తేసింది మాతో కాదు అని. డైరెక్ట్గా నరేందర్ రెడ్డి గెలుస్తాడా అనే విషయం కంటే కూడా ఎక్కువ అసలు నరేందర్ రెడ్డి పోటీలో ఉన్నాడా అనేటట్టుగా మాట్లాడుకుంటా ఉన్నారు. దానికి కారణం ఎందుకు కూడా మనం చూసినాం. ఎందుకంటే డైరెక్ట్ ముఖ్యమంత్రి చెప్పిండు, రైతు భరోసా ఎవరెవరికైతే పడిందో వాళ్ళు మాత్రం ఓటేయచ్చు, పడవలో ఓటేయకుండా పర్వాలేదు అన్నట్టుగా ఎవరికన్నా వేసుకోరని డైరెక్ట్గా ముఖ్యమంత్రి చెప్పిండు. ఇంకొక పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, ఇక మరి ఇలాంటి క్యాండిడేట్కి ఇచ్చిండ్రు టికెట్ అనేటట్టుగా అక్కడ చర్చకు వచ్చింది. సో రేపు అయిపోతే ఇంకా ఎల్లుండి ఎన్నికలే ఉన్నాయి, మరి ఇండిపెండెంట్ అభ్యర్థిని వరిస్తుందా లేకపోతే ఇంకా వేరే పార్టీ అభ్యర్థిని వరిస్తుందా విజయం తెలియదు. కానీ సో ప్రజలైతే ఒక రకమైన డిసిషన్కి అయితే వచ్చేసిరని కనిపిస్తూ ఉంది. సో తను డైరెక్ట్గా జీవన్ రెడ్డికి చెప్పిండు, మొన్న నిన్ను ఓడగొట్టిందే మీ పార్టీ నాయకులు, ఎందుకంటే నువ్వు ఆస్పిరెంట్వి, ఈవెన్ పీసీసీ అన్న వచ్చేది మీకు టీపీసీసీ are లేకపోతే ముఖ్యమంత్రి అన్న ఉన్నావు కాబట్టి నీ అవకాశాన్ని వాళ్ళు కావాలని కొల్లగొట్టిరని చెప్పడానికి తను డైరెక్ట్గా తనతో ఉన్నటువంటి మాట. సో బక్క జడ్సన్ గారికి మరి ఎవరన్నా ఆయన పోరాటం నచ్చినా లేకపోతే ఆయన మాటలు, ఆయన చైతన్యపరుస్తున్న విధానము, ఆయన ఇచ్చే అవేర్నెస్ ఎవరికి నచ్చినా తప్పకుండా ఇండిపెండెంట్ అభ్యర్థుల్ని గెలిపించుకునే పరిస్థితి ఉంటే చాలా మంచిది. మనకు వీళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాడు, ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఆ పార్టీలో ఉండి మాట్లాడిండు, ఇలా బయటకు వచ్చి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి చూద్దాం మరి ఎవరికి ఓటేస్తారో. బట్ ఎవరైనా ఆదరించాలనుకుంటే ఇండిపెండెంట్ అని కూడా ఆదరించవచ్చు అని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈ పార్టీలు ఇవన్నీ కూడా ఎవరి ప్రయత్నం బాంది, గెలిచినాక ఒక ఖాతా ఇటేసుకుంటారు, ఒక ఖాతా అటేసుకుంటారు, అంతే కదా. అంతకుమించి మాకోటి పెరిగిందని వీళ్ళు అంటారు, మాకోటి తగ్గిందని వీళ్ళు అంటారు, అంతకుమించి వాళ్ళు ఏం మాట్లాడుకోరు. కానీ ఒక ఇండిపెండెంట్ కనుక గెలిస్తే ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందేమో అనే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అటువైపు ఆలోచన చేయండి.